Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను చాలా బాగున్నానండి, చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. అది ఎందుకు అంటే ముందు ముందు చెప్తాను ఈ వీడియోలో. ఇంతకుముందు మనము శిరీష గారి దగ్గర నుంచి మనము ప్లాంట్స్ తీసుకున్నాం కదా Sharinglo. అలాగే తనకి ఆవిడకి నేను ఈరోజు పంపిస్తున్నానండి. ఏమేమి పంపిస్తున్నాను ఏంటి విషయం చూద్దాము. అందుకేనండి నేను ఆవిడకి పంపిస్తున్నాను కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఆవిడ దగ్గర అయితే నేను తీసుకున్నాను, కానీ రోజు నా లోపల మనసులో అనుకుంటా ఉన్నాను అనమాట, అయ్యో ఆవిడ దగ్గర తీసుకున్నాను, ఆవిడకి ఏం ఇవ్వలేకపోయానే అని. ఆవిడేం వద్దనేసారు, ఎందుకంటే అంతకుముందంతా నేను ఆవిడ కోసం ప్రిపేర్ చేశానని. నేను అప్పుడు ఏదో ప్లేస్ తక్కువగా ఉండటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట అప్పుడు. అందుకని చెప్పేసి వద్దనేసేపటికి నేను డిసప్పాయింట్ అయ్యానండి, ఆవిడ దగ్గర తీసుకుంటున్నాను కానీ ఇవ్వలేకపోతున్నాను అనేసి. సరే, ఈ రోజుకి ఆ కోరిక నెరవేరిందండి, ఆవిడకి ఇవ్వాలనే కోరిక. కాకపోతే అన్నీ నేను అనుకున్న వాటి కంటే కూడా ఆవిడకి చెప్పిన దానికంటే కూడా నేను ఎక్స్ట్రానే మొక్కలు ఇచ్చాను, కానీ పన్నీర్ రోజు మాత్రం ఇవ్వలేకపోయానండి, ఎందుకంటే అది రెడీగా లేదనమాట. అది ఇంకా చిగురు అయితే రాలేదు ఫ్రెండ్స్. అది నాటాను, కాకపోతే అయితే చిగుర్లు రాలేదు. ఇప్పుడు పీకేస్తాను అనుకోండి, అటు ఇటు కాకుండా పోతుందనేసి ఊరుకున్నాను. ఇదండి, ఇప్పుడు చూడండి, ఇవి ఇస్తున్నాను అనమాట ఆవిడకి నేను. ఇదిగోండి, ఇది వచ్చేసి మెక్సికన్ వైలెట్ అండి. ఈ రెండు ఇస్తున్నాను, రెండు చెట్లు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇవేమో బ్లూ డేస్ అండి. ఈ అంట్లన్నీ అవే అనమాట, బ్లూ డేస్. ఆ తర్వాత వచ్చేసి ఇది మన తెల్ల బెళ్ళ చామంతి రెండు అంట్లు ఇస్తున్నానండి. అన్నిటికీ రూట్స్ ఉన్నవేనండి నేను పంపిస్తున్నాను. మళ్ళీ కొమ్మలు పెట్టుకొని వాళ్ళకి ఈ బతికి బతక్క మళ్ళీ ఇదవుతారు పాపం, డిసప్పాయింట్ అవుతారు. అందుకని నేను రూట్స్ ఉన్నాయే పంపిస్తున్నాను. ఇదేమో ఎల్లో బిళ్ళ చామంతి అండి. మన గార్డెన్లో చామంతులు ఏ ఉన్నా లేకపోయినా రెండు మాత్రం కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి బయటకు అస్సలు దొరకట్లేదు. మనకి చాలా కలర్స్ వస్తున్నాయి పోతున్నాయి, కానీ అవి మాత్రం ఉండాల్సిందే. అవి మాత్రం ఇవ ఇవైతే అసలుకి మనకు దొరకవు అనమాట. ఇదిగోండి, ఇది ఎల్లో. మళ్ళీ ఇంతకుముందు నేను చూపించిందేమో మెరూన్ కలరు మందార, వైట్ అండ్ మెరూన్ అండి. ఇదేమో రాఖీ, బ్లూ రాఖీ ప్లాంట్ అండి ఇది.
ఇదిగోండి, ఇదేమో బ్లూ మన రెక్కమందార, పొడవుగా ఉంది కదా, అది తీసిస్తాను. ఇవండి ప్లాంట్స్, ఆవిడకి ఇవ్వాల్సిన ప్లాంట్స్ అన్నమాట. ఇదిగోండి, ఇంకా సీడ్స్ విషయానికి వస్తే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో పనీర్ రోజు సీడ్స్ ఉన్నాయండి. అవి మామూలుగా అయితే రావట్లేదు కానీ మరి ఆవిడ చేతితో వేస్తే వస్తాయేమో అని ఇచ్చాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకేమి ఇచ్చాను దాంట్లో, లావెండర్ కలరు శంకు ముద్దదండి, అవి ఉన్నాయన్నమాట. ఆ రెండు వేసి దీంట్లో పంపిస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇదేమో ఫ్రెండ్స్ నాకు Sharinglo ఇచ్చినాయండి, రెడ్ గిలార్డియా, చాలా అందంగా ఉంది. నేను ఇంకా వేయలేదు, ఆ పువ్వు నాకు తెలుసు అనమాట, అందుకోసం చెప్తున్నాను. ఇంకోటేమో నాకు వేరే ఫ్రెండ్ ఇచ్చి పంపించిన వైజయంతిమాల సీడ్స్ కూడా ఉన్నాయండి దీంట్లో, ఆ రెండు దీంట్లో వేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకో ఫ్రెండ్ పంపించారండి, నాకు పేర్లు రాయలే రాసి పంపించలేదని చెప్పాను కదా, అవి అన్నీ ముద్దయ్యానండి. ఆరు కలర్స్ నాకు పంపిస్తే తలకొక కలరు ఈవిడికి వేసి పంపించాను అనమాట. తన తలకొక సీడు ఈవిడికి ఇచ్చి పంపిస్తున్నాను. ఆవిడ దగ్గర ఉన్న ఒకటే, నా దగ్గర ఉన్న ఒకటేనండి. ఎందుకంటే నా దగ్గర ఒకవేళ ఈ నేను ఇచ్చిన లేవనుకోండి, ఆవిడ దగ్గర పూస్తే ఆవిడ తర్వాత ఇమ్మంటే నాకు Sharinglo ఇస్తారు మళ్ళీ. ఇదిగోండి, ఇదేమో సింగిల్ పెటల్ మార్నింగ్ గ్లోరీ pink ఒకటిను, కాస్మోస్ ఒకటి, మళ్ళీనేమో వైట్ కాశీరత్నాల సీడ్స్ అండి, అవి అన్నమాట. ఇదిగోండి, ఇవేమో ఏంటి అవి చెంగల్ బల్బ్స్ అండి. ఇవేమో నాంధావనాధిల్లో నేను డబ్బులు పెట్టుకున్నాను కదా, డబ్బులు వేస్ట్ చేసుకున్నాను కదా, అదండి. వస్తాయి అనుకుని మహా ఉబలాట పడిపోయి కొన్నాను, ఒక్క సీడ్ కూడా నాకైతే రాలేదండి. మరి ఈవిడ చేస్తే వేస్తే వస్తాయని చెప్పి నాకు కొంచెం నమ్మకం, అందుకని ఒకవేళ వస్తే మంచిదే కదా అన్నట్టుగా పంపించాను. తిక్కు పింక్ మార్నింగ్ గ్లోరీ అది తీసేసాను చూసారా, ఇది ఎంత తీయలేదు కదా, ఇదిగోండి ఇప్పుడు తీసేసాను. ఉంది. కొంచెం ఇవాళ వర్షంగా ఉందండి మాకు. మా అక్కడ కూడా కాకినాడలో కూడా చక్కగా కొంచెం మబ్బు పెట్టి వర్షంగా ఉంటే బాగుండేవాడు, నాటుకుంటే ఇవన్నీ చక్కగా నాటేసుకోవాలి. అవన్నీ పోస్ట్ ఆఫీస్కి పంపించేసిన తర్వాత నాకు గుర్తొచ్చిందండి ఇక్కడ ఇది ఉండిపోయిందని చెప్పేసి. మా బాబు ఏం చేశాడంటే పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడు అనమాట, పోస్ట్ ఆఫీస్ క్లోజ్ చేసిందని. పోలే మంచిదే అయిందిలే, ఇది పెట్టలేదు కదా అందుకనే అట్లా దేవుడు పంపించినట్టున్నాడు వెనక్కి అనుకున్నాను. క్లోజ్ చేసింది నేను ఓపెన్ చేసి మళ్ళీ ఇది పెట్టి మళ్ళీ పంపించాను అనమాట. అట్లా అయిందండి. లేకపోతే ఇది పెట్టుకోకుండా పంపించేదాన్ని, ఇక చాలా రోజుల తర్వాత ఎప్పుడుకో మళ్ళీ ఎప్పుడుకో Sharinglo మళ్ళీ ఎప్పుడుకో వెళ్ళేది ఇది.
ఆవిడకి నేను ఇస్తానన్న దాంట్లో పన్నీర్ రోజు ఒకటి, పాపం ఆవిడకి నేను ఫస్ట్ ఇస్తానని చెప్పింది అదేనండి పన్నీర్ రోజు. కాకపోతే ఇప్పుడు పన్నీర్ రోజు అయితే రెడీగా లేదు, ఉన్న తర్వాత అది రెడీ అయిన తర్వాత పంపిస్తాను, తర్వాత తర్వాత Sharinglo పంపిస్తానండి. ఇదండి, ఇలా ఉందండి నేను నా షేరింగ్ అనమాట. ఇన్ని రోజుల నుంచి రుణ పడిపోయాను అనుకున్నాను, దేవుడి దయ వల్ల ఈ రోజుకి రుణం తీర్చుకుంటున్నాను నేను. నాకు ముందు ఆనందంగా ఉంది ఆవిడకి నేను ఇవ్వగలుగుతున్నాను అనేసి. ఆవిడ దగ్గర తీసుకున్నాను కానీ నేను ఇవ్వలేకపోతున్నానే. ఆవిడ చెట్లు ఇప్పుడు అప్పుడప్పుడు పూలు పోస్తూ ఉంటే ఆ చెట్లు చూసి ఎదిగినప్పుడు చూసి అయ్యో ఆవిడ దగ్గర తీసుకున్నాను కానీ ఇవ్వలేకపోయాను అనుకున్నాను. ఈ రోజుతో నేను ఆనందిస్తాను. బాగున్నాయి కదండి నా హెల్దీ ప్లాంట్స్ Sharinglo. ఇదండి, ఇదేమో ఇది ఇది రాఖీ, బ్లూ రాఖీ అండి. ఇలా ఓపెన్ చేస్తానన్నమాట. ఇలా ఉంది రోడింగ్ సిస్టము. బాగున్నాయండి అన్నీ చక్కగా. ఇవన్నీ బతికిపోతే బాగుండు, చక్కగా బతకాలి నేను అనుకుంటున్నా. ఇదేమో మెరూన్ కలరు మందార, ఒంటిరెక్క మందార అండి. మెరూన్ వైట్ వచ్చింది కదా అదనమాట. చక్కగా బ్రతికితే బాగుంటుంది ఆశ. సరేనండి, ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.